డాక్టర్ వస్తే మందులు తీసుకోండి లోపల అన్నం వండేసి పెట్టాను తినేయండి నేను ఇప్పుడే బయటికి వెళ్ళేసి వస్తాను సరేనా సరే అండి

ఆడబిడ్డ నిధి పథకంలో పదిహేను వందలు ఇచ్చారు అంతేకాకుండా చంద్ర మహాశక్తి పథకంలో బస్ ఎలాగో ఫ్రీ ఒక్క రూపాయి ఖర్చు లేకుండా తిరిగి వచ్చేసాం ఈ ఐదు వందలు మీరు ఉంచండి డాక్టర్ గారు వస్తే మందులకిచ్చండి ఈ వెయ్యి రూపాయలు ఇంట్లో ఖర్చులకు వస్తాయి